ई सी एल और हाँ
హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఏంటి గిఫ్ట్స్ పట్టుకొని కూర్చున్నావు ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు అయితే మాకు ఒక ఆయన వచ్చి కంపెనీకి ఫిఫ్టీ ఇయర్స్ యానివర్సరీ ఉంది, మీకు గిఫ్ట్స్ వస్తాయి అని చెప్పేసి ఈ కూపన్ అయితే వెళ్ళి ఇచ్చారనమాట.
हाँ हाँ हम्म। डबल बेडरूम होना क्या इसका?
సో ఓకే చూద్దాంలే అని చెప్పేసి ఈ కూపన్ తీసుకొని పేరు ఇంకా మొబైల్ నెంబర్ అయితే చెప్పాను.
ठीक है, अपन से खरीदे भी चलता है ना?
నాది చెప్పలేదు, బావదే చెప్పాను.
हाँ,
అయితే ఈరోజు ఆ కంపెనీ నుంచి అయితే మాకు కాల్ వచ్చిందనమాట. మీ కాల్ అంటే మీ ఫోన్ నెంబర్ సెలెక్ట్ అయింది, మీరు రండి కంపెనీకి రండి, గిఫ్ట్స్ ఉంటాయి తీసుకెళ్ళండి అని చెప్పేసి అయితే కాల్ వచ్చింది.
ठीक है, बहुत बहुत ओके।
సరేలే అని అనుకున్నాను.
नहीं, बाजार में थोड़ा
బావ అయితే ఏమంటున్నారంటే అవంతా ఫేకు, గిఫ్ట్స్ ఉండవు ఏముండవు, మనీ కట్టు అది ఇది అని అయితే అంటారు, వద్దు వెళ్ళడం టైం వేస్ట్ కదా ఎందుకని అయితే చెప్పారు.
वहाँ एक ही है, मैं एक ही हूँ। वो नहीं लेता है, मैं लेता है, वो भी उसका भी दोस्त है, अच्छा वाला है।
ఇక ఎందుకులే వస్తే వచ్చింది లేకుంటే లేదు, వెళ్ళొద్దాం ఒకసారి అయితే అని చెప్పేసి నా ఫోర్స్ మీదనే అయితే వెళ్ళామన్నమాట.
कनेक्शन ज़्यादा आ रहा है सर।
వెళ్తే అక్కడికి వెళ్ళాక మాకు తెలిసింది ఏంటంటే గిఫ్ట్స్ అయితే ఉంటాయి కానీ అది లైఫ్ ఇన్సూరెన్స్ అనమాట.
हाँ, वो भी बड़े हैं, उसके रूम में पूरा कनेक्शन डाल रहा है। कस्टमर नहीं मिल रहे हैं उसको।
లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీ కట్టు కట్టిస్తున్నారనమాట అక్కడ.
काम के बंदे के भी नहीं हो रहा है, घर पे भी नहीं है वो, काम पे गया।
దాని గురించి మొత్తం చెప్పారు, ఇన్సూరెన్స్ పాలసీ గురించి. ఆ పాలసీ కూడా మాకు చాలా బాగా నచ్చింది.
पूरा कस्टमर ऐसा है।
మొత్తం మా ఎక్స్ప్లెయిన్ చేశారు అంతా, మాకైతే చాలా బాగా నచ్చింది.
हाँ,
నచ్చిందిలే కానీ ఏమన్నారంటే అప్పటికప్పుడు కట్టాలి, ఇప్పుడే కట్టాలి, టైం ఎక్కువ ఉండదు దీనికి, ఇప్పుడు మీరు తీసుకొని ఇప్పుడు కడితేనే అని చెప్పేసి చాలా చెప్పారనమాట.
हाँ सर, वो सारा है। अरे मेरा एक थोड़ा प्रॉब्लम हो रहा है कि इधर उधर बोले तो अभी ये ये ले रहा है, ये है, इसका नंबर ऐसा ऐसी बात है।
చెప్పేసరికి మాకు నచ్చిందిలే కానీ ఇప్పటికప్పుడు కట్టాలంటే డబ్బులు ఉండాలి కదా, అంత డబ్బులు అయితే మా దగ్గర లేవని చెప్పేసి నో అని చెప్పేసాం.
हम्म, हाँ हम्म,
నేనైతే ఏమడిగానంటే దీనికోసమే పిలిచారా, గిఫ్ట్స్ ఏమీ లేవా అని అనేసరికి లేదు లేదు గిఫ్ట్స్ ఉన్నాయి మీకు, జస్ట్ దీని గురించి అయితే మేము చెప్తున్నాము, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే కట్టండి లేకుంటే లేదు, మీ ఇష్టం అని అయితే చెప్పారు.
हाँ
సో ఇక పాలసీ ప్రాసెస్ మొత్తం మాకు నచ్చింది, కానీ మా దగ్గరే అంత డబ్బులు లేవు కాబట్టి మేమైతే నో చెప్పేసి వచ్చేసాం.
ऑफर आ रहा है, बट थोड़ा ये ब्रांडेड मतलब बच्चों को कैसा है,
ఇక వస్తున్నప్పుడు అయితే మాకు గిఫ్ట్స్ ఇచ్చారనమాట.
जो मैं ऑफर पूरा वो अच्छा है।
ఏమున్నాయో నేను కూడా చూడలేదు, ఎందుకంటే ఇప్పుడే అలా వెళ్ళి తీసుకొని వచ్చేసామన్నమాట.
वो मेरे को थोड़ा दूसरा इन्फॉर्मेशन तो इतना में नहीं मिलता,
సరే వీడియో ఒకటి చేసుకుంటూ చూపిద్దాము అందరికీ, ఇక బాగుంటుంది కదా అని చెప్పేసి ఇలానే తీసుకొచ్చేసాను.
दूसरा नहीं मिलता, हाँ,
ఇంకా నేను కూడా చూడలేదు.
हाँ, मैं पूरा फोटो
సరే రండి చూద్దాం మీరు కూడా నాతో పాటు. ఈ చిన్నదైతే కనిపిస్తుంది.
ये दो महीने से पूरा निकाल रहा है।
ఇందులో ఏంటంటే రాములు వారి ఫొటోస్ ఉన్నాయి.
अभी अच्छा है, अच्छा है, बट वो बिजनेस ऐसा कुछ भी नहीं
రాములు వారు ఇంకా సీతమ్మ తల్లి, లక్ష్మణుడు, హనుమాన్ ఉంటుంది కదా, అలా ఉంటే ఉంది.
बोले तो दो बनाए मैंने। समझ नहीं आया।
చూసారు కదా, బాగుంది. ఇదైతే తీసి చూద్దాం ఒకసారి.
नहीं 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 नहीं, आप ये फाइल आए तो वो पूरा कंप्लीट करे वाला है, करना वाला है।
చూసారా,
ऐसा बोले तो नहीं आते।
చాలా బాగుంది. ఏమున్నా లేకపోయినా పర్లేదులే కానీ గిఫ్ట్ అయితే వచ్చింది కదా, అంటే దేవుడిదైతే వచ్చింది, దేవుడిదైతే బెటర్ కదా.
अच्छा कर देंगे।
ఇంకా ఏమున్నా లేకున్నా కూడా నైతే నాకైతే చాలా బాగా వచ్చింది.
हाँ
అక్కడ పూజ రూమ్లో పెట్టేస్తాను దీన్ని ఇక.
हाँ, Okay okay sir.
ఇంకా నెక్స్ట్ ఏముందో చూద్దాం. దీన్ని అయితే నేను కూడా చూడకుండా అసలు ఏముందో కూడా తెలియకుండా అలానే పట్టుకొచ్చేసాను. మా <laughs> బండి డిక్కీలో పెట్టేసి అయితే పట్టుకొచ్చేసాను. దీనికి ప్యాకింగ్ ఏం లేదు, అలానే ఇచ్చారు. మీరే ఫస్ట్ చూడండి ఏముందో. టీ కప్స్ అబ్బా, ఫోర్ టీ కప్స్ అయితే వచ్చేసాయి నాకు. వాళ్ళకు కూడా తెలిసినట్టుంది నేను టీ బాగా తాగుతాను, నాకు టీ అంటే చాలా ఇష్టం అని చెప్పి వాళ్ళకు కూడా తెలిసిపోయిందేమో, అందుకనేసి నాకు టీ గిఫ్ట్స్ అయితే ఇచ్చేసారు. టీ కప్స్ బాగున్నాయి నిజంగా. చూద్దాం. బాగున్నాయి. ఫోర్ వచ్చాయి. ఇదైతే కొంచెం పగిలిపోయింది, కొంచెం డ్యామేజ్ వచ్చింది. ఇది కూడా కొంచెం పగిలిపోయింది, కానీ ఫోర్ కప్స్ బాగున్నాయి నిజంగా. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా. అవును, వీటి కాస్ట్ ఇవి బయట తీసుకుంటే ఎంత ఉంటాయో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీకు కూడా ఇలా ఎవరైనా కూపన్స్ ఇస్తే వెళ్ళండి కంపల్సరీ, ఏదో ఒక గిఫ్ట్ అయితే ఉంటుంది కదా మనకు. మా బావ చెప్పినట్టు నేను ఉండిపోయాను అనుకోండి, నాకు ఈ ఫోర్ కప్స్ అయితే నేను మిస్ అయిపోయేదాన్ని నిజంగా. చాలా బాగుంది. మీరు కూడా ఎక్కడైనా ఏమైనా కూపన్స్ వస్తే వెళ్ళండి, వెళ్ళి ఫస్ట్ అక్కడ ఏముంది ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి. నాకు ఆ పాలసీస్ గురించి ఎక్కువ ఏం తెలియదు, ఎప్పుడు వినలేదు. ఫస్ట్ టైం విన్నాను, ఫస్ట్ టైం తెలుసుకున్నాను. ఎంతో కొంచెం ఎంతో కొంత అయితే తెలుసుకున్నాను కదా, ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే మనకు దొరుకుతుంది. ఎలాంటి కూపన్స్ ఏమైనా ఉన్నప్పుడు మీకు వచ్చినప్పుడు వెళ్ళండి, సరేనా? కప్స్ అయితే బాగున్నాయి. ఇది వీటికి బయట తీసుకుంటే ఎంత ప్రైస్ పట్టిద్దో మీరు కంపల్సరీ నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా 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 thanks అందరికీ.